Welcome to BT News.
Hanumakonda జిల్లా నడికుడ మండలం పులిగిల్ల గ్రామంలో శ్రీ భక్త మార్కండేయ సేవా సొసైటీ ఆధ్వర్యంలో లలిత నర్సింగ్ హోం వారి సహకారంతో ఉచిత షుగర్ క్యాంపు నిర్వహించారు. గ్రామంలో వైద్య పరీక్షలు నిర్వహించి షుగర్ టెస్టులు ఉచితంగా చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యులు డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ పాల్గొని మాట్లాడారు. షుగర్ వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రధాన కార్యదర్శి బాసాని దయాకర్, సహాయ కార్యదర్శి దుంపేటి నాగరాజు, పులిగిల్ల గ్రామ కమిటీ అధ్యక్షులు మంత్రి లింగమూర్తి, ప్రధాన కార్యదర్శి కళ్యాణపు యాదగిరి, యూత్ అధ్యక్షులు కొండ శ్రవణ్, పద్మశాలి సంఘం నాయకులు చల్లా లక్ష్మణ్, మెడికల్ రిప్ సతీష్ మరియు వారి బృందం తదితరులు పాల్గొన్నారు.
వెనకరా. నమస్తే.
సరే, బీపీ గోళీలా? సరే, ఉండండి, ఉండండి, ఉండండి.
శ్రీ భక్త మార్కండేయ సేవా సొసైటీ ద్వారా పులిగిల్లలో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. లలిత నర్సింగ్ హోమ్ పరకాల ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత డయాబెటిక్ మరియు బీపీ, హైపర్ టెన్షన్ సంబంధించిన క్యాంపు, డిటెక్షన్ క్యాంపు జరిగింది. ఈరోజు ఇక్కడ ఒక 150, 150 మందిని పరీక్ష చేయగా దాంట్లో ఒక 10 మంది కొత్తగా షుగర్ పేషెంట్లు ఐడెంటిఫై చేసినారు. ఇలాగే వాళ్ళకు షుగర్ గురించి అవేర్నెస్ తీసుకురావడము, షుగర్కు వలన ఏమైతే ప్రాబ్లమ్స్ వస్తాయో, షుగర్ వల్ల హజార్డ్స్ ఏమున్నాయో వాళ్ళకు వివరించడం జరిగింది. మేము గత 4-5 నెలల నుండి ప్రతి వారము ఒక్కొక్క విలేజ్లో ఇలా షుగర్ డిటెక్షన్ క్యాంపులు పెట్టి ప్రజలకు దానికి సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతున్నది మరియు దాని మీద అవేర్నెస్ తీసుకురావడం జరుగుతున్నది. మనకు షుగరు అది సైలెంట్ కిల్లరు. మనకు లోపల ఉండే దాని ప్రభావం ఎలా ఉంటుంది వాళ్ళకు వివరించడం జరుగుతుంది. పేషెంట్ అవేర్నెస్ కోసమని ఈ క్యాంపులు ఈ భక్త మార్కండేయ సేవా సొసైటీ తరఫున, పరకాల తరఫున మేము ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇలాగే ప్రతి విలేజ్లో వార వారము పెట్టుకుంటూ వాళ్ళకి అవేర్నెస్ నిర్వహించడం జరుగుతుంది.